హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు మరొక తిండి పోతున్న వచ్చాం. అయితే ఇంతమంది వీడియోలో అయితే మా అక్క నేను చేసినాం, ఈసారి మళ్ళీ బావా నేను అనమాట. అంతేనా?
ఆ, అంతే అనుకుంటా.
బావ మొన్న అన్నాడు, ఎప్పుడు ప్రతి ఒక్క పోటీలు నువ్వు ఉంటావు కానీ నేనైతే ఉంటుందా?
ఏ నడు.
ఇప్పుడు నేను ఒక మా అక్కతో నేను చేసిన నేనే ఉంటా, మళ్ళీ బావతో చేసిన, లేకపోతే ముగ్గురం చేద్దాం అంటే ప్రతి ఒక్క పోటీలు ఉంటాను, ఒక్క పోటీలో కూడా మిస్ కావనుకుంటా అంటా ఉన్నాను అనమాట.
పోటీలల్లా నేను మారుతా కానీ ఈమెనైతే కామనే.
నువ్వు కూడా మా- నేను కూడా మారుతా రేపు నుంచి, ఎప్పుడన్నా ఒకసారి నేను కూడా మారుతా, నేను కూడా మారుతాను చూడరు, ఇంక మా మారుతా అట్లా.
ఎప్పుడైనా. ఎప్పుడు మారుతావు? ఉమ్, మారు, కలర్ వేసుకొని మారు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మొన్న వీడియోలో అయితే ఆ, నువ్వు వాటర్ తాగినావు అందుకే విన్ అయినావు అని అన్నారు.
ఆ, అవునవును, అట్లే అన్నారు, అట్లే అన్నారు, కరెక్టే.
ఆ, చెప్పంటే
కానీ వాటర్ తాగుడు అలవాటు ఈమెకు.
వాటర్ తాగిన వాళ్ళు కూడా తాగమంటారు కానీ వాళ్ళు తాగుతారు, నేనేం చేయాలి?
అయితే ఈడ ఏంటంటే వాటర్ తాగి విన్నావుడు కాదు కానీ ఈమె ఆ, తినుకుంటే వాటర్ తాగుతుంది, ఇది గొంతులకు జారదు. లేకపోతే అవి మేము కూడా పద్ధతే అట్లా, అంతే.
ఉమ్, ఉమ్, అట్లా. ఇంకా నేను వాటర్ తాగిన లోపు వాళ్ళు ఇంకో బుక్ ఎక్స్ట్రా తింటారు, వాళ్ళు వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది అది.
ఎవరి పద్ధతి వాళ్ళది.
నా, నా, నాకు మైనస్ పాయింట్, ఎందుకంటే నేను కొంచెం ఆగి నీళ్ళు తాగుతా, వాళ్ళు అప్పలో ఇంకో బుక్క మింగేస్తారు అనమాట.
ఆ, మొన్ననైతే మా వదిన ఇక మెల్ల ఇట్లే తిన్నది, ఇట్లే
అట్లా మంచి ఫాస్ట్ తింది అసలు. అసలు నేను నిజంగా చెప్తున్నా, అసలు మర్చిపోయి ఇంకోటి చెప్దాం.
ఇట్లే తిన్నది కానీ గెలిచింది. అంటే గెలుచుడు అంటే గెలుచు గెలుపు దాకా వచ్చింది. మీరు అన్నట్టు అంటే లాస్ట్లో వాటర్ తాగి మింగేసింది.
జస్ట్ అప్పటికి నేను మింగినాక ఆ అంటే వచ్చిపో, నేను కొన్ని వాటర్ తాగినాక ఆ అన్నా.
ఎట్లయితే ఆ, ఈడ ఏంటంటే రూల్ ప్రకారం వాటర్ తాగొద్దని ఏం పెట్టుకోలేదు కాబట్టి వాటర్ తాగి విన్ అయినా, ఒకవేళ వాటర్ తాగకుండా విన్ అయినా విన్ అయినట్టే.
ఉమ్. కానీ మా అక్క ఆ,
కానీ ఆమె వాటర్ తాగకుండా తిన్నది.
రెండు సార్లు తాగింది అక్క కూడా. కానీ అసలు జోక్ ఏంటంటే మళ్ళీ మా బావ చెప్పినాడు మెల్లనే తిన్నది.
ఆ, తాగింది కానీ ఎక్కువ తాగింది ఈమె.
తర్వాత నేను వీడియో కటింగ్ అది నేను చేసినమాట ఆ వీడియో కటింగ్. ఆ విన్ అయ్యేటప్పుడు కొంచెం సెకండ్లలో నేను బై మిస్టేక్ ఆయనతో నేను కొంచెం సెకండ్ లేట్ చేస్తే అక్క అక్కనే తెలుసు.
ఆ,
నేను వాటర్ తాగకముందుకే మింగేసిన, కానీ కొన్ని వాటర్ తాగితే మంచిగా ఉంటుంది, ఫ్రీ ఉంటుంది అని తాగేసిన అనమాట అట్లా. కానీ మా అక్క మస్తు టఫ్ కాంపిటీషన్ ఇస్తుంది నాకు. ఫస్ట్ టైం కొంచెం ఇంప్రూవ్మెంట్ అయింది, సెకండ్ టైం కొంచెం ఇంప్రూవ్మెంట్ అయింది, మస్తు టఫ్ ఇస్తుంది కదా.
ఆ, రైటే. నాకంటే నే- ఇక ఇప్పుడు నేను నాతో గెలిస్తే నేను తింటే లప్పలప్ప తింటే ఆమె లప్పలప్పనే తింటది, కానీ ఎవరు గెలుస్తామో అర్థం కాదు.
ఆ, ఉమ్, మీరు వస్తుంది మస్తు చూశారు కానీ ఓకే.
ఇప్పుడు చెట్టు చెట్టు తింటాం. ఇక ఇవాళ ఏమేమి పెట్టుకున్నాం చూసి చూసేయండి.
ఉమ్, ఈరోజు ఏంటంటే వైట్ రైస్, ములక్కాయల సాంబారు, తర్వాత పాపడా, కాంబినేషన్ సూపర్ ఉంటుంది. పపాయ, మేము ఫ్రూట్స్ ఎక్కువ ఏం పెట్టుకోం కానీ మొన్న అయితే ఇవి ఏడు తెచ్చినాం బావా.
ఆ, తోటకాడ తెచ్చినాం, పొప్పడి పండ్ల తోటకాడ.
ఆ, అయితే బయట ఏం కొనం ఇవి.
ఊరికి పోయేటప్పుడు రోడ్డు మీద తోట ఉన్నది, ఆ తోటకాడ ఆ పక్క రోడ్డుకి అమ్ముతుర్రు అన్నట్టు, రోడ్డు మీద పెట్టి వాళ్ళ దగ్గర తీసుకున్నాం.
ఉమ్. ఉమ్. తీసుకున్నాము. ఎన్ని నాలుగు పపాయలు తీసుకున్నాం. నూట ఇరవైకి నాలుగా కాదు, ఎనభైకి నాలుగు, ఇరవై రూపాయలు కొట్టించారు.
ఉమ్, అట్లా. ఉమ్, ఇరవై రూపాయలు కూడా అయ్యి అయ్యి.
కాబట్టి ఈరోజు ఇవి ఉన్నాయని చెప్పి పెట్టుకున్నాం, లేదంటే పెట్టుకుంటున్నాం కాదు. బనానా ఉన్నాయి, బనానా వద్దు.
అట్లా పాపడాలు ఇవి పప్పుచారు పోసి.
ఓకే డన్.
దీనిలో ఇప్పుడు ఇది ఏది ఫస్ట్?
పప్పుచారు. ఈ అన్నం కాంబినేషన్ ఫస్ట్, ఇది లాస్ట్.
ఇప్పుడు తినాలి ఫస్ట్
అంతే. అయితే ఇంకోటి చెప్పాలంటే పపాయ లేడీస్ తినొద్దు, లేడీస్ తినొద్దు చాలా మంది ఇట్లా ఏమంటారు అంటారు, కానీ ఖచ్చితంగా తినాలి.
అంటారు అట్లా, కానీ తినొద్దని తినొచ్చు ఏం కాదు.
తింటే ఏం, నేను కూడా అప్పుడు అట్లే అనుకునేదాన్ని, బాగుండి ఏం కాదు తిను ఏం అన్నాడు, తిన్నా నేను. అప్పుడు తినేదాన్ని కాదనమాట, ఇట్లా డేట్ ఇట్లా వస్తుంది అని చెప్పి తినేదాన్ని కాదు. కానీ ఈ దీని దీంట్లో ఉన్నంత విటమిన్ దేంట్లో ఉండదంటే ఇది మస్తు మంచిదట ఫ్రూట్స్లలో. ఇలా సి విటమిన్ ఉంటుంది మంచిగా, కానీ ఇది కూడా మంచిదట.
ఏ ఫ్రూట్స్ అయినా మంచిగా, ఇది కూడా మంచిది, ఇది కూడా చాలా మంచిగా తినొచ్చు అని అన్నారు, తింటున్నాం అందుకే తింటున్నాం.
లేడీస్ చాలా మంది
మేము కూడా తెలుసుకొనే తింటున్నాం లేక లెక్క ప్రకారం.
చాలా మంది తినరని చెప్తున్నా అట్లా,
తినరు అంటారు, తినొద్దు అంటారు, కానీ తినొచ్చు ఏం కాదు, నడుస్తాయి అన్ని పండ్లు
కానీ తినాలి. ఇక బాగా ఇంకోటి ఏంటంటే అది పండించిన కాడ దొరికిందంటే కుప్పలు కుప్పలు ఎత్తుకొస్తారు ఏదైనా. అందుకే నాలుగు ఎత్తుకొచ్చిండు.
మంచిగా
కొనుక్కరా మనకన్నా ఒకటి కొనమన్నా కొనడు, కానీ ఇట్లా పండించిన దగ్గరనైతే మంచిగా చేస్తాడు ఇష్టంగా.
అట్లా కాయలు తీసుకొచ్చినాం మేము, అసలు పండ్లు మక్కలే, ఇప్పుడు మళ్ళీ మెత్తగా అయింది మంచిగా.
ఒక అందుకే నాలుగు తెచ్చి అనమాట. పండ్లు మక్కిన అవును పచ్చయి తెచ్చిండు.
ఏంది రావానికి పాప అప్పడం కావాలన్నట మనకి.
మమ్మీ కలర్ ఇస్తా. ఇగో ఇది గ్రీన్ కలర్ ఉంటే మొత్తం ఇట్లా అయిపోయింది. పపాయ కాదు ఫస్ట్ రైస్ పాపడం అది. One two three.
ఇలా మునక్కాయలు వేసినావా? మునిగిపోయినాయి అటే మునక్కాయలు. ఏదో సెంటర్ని చేపలు పోసినట్టు పోసినాము. తినుడు ఎవరు తినాలే?
ముక్కలన్నీ తినాలి, ఇవ్వాలంటేనే అలా తినాలి.
ఏం ఏం సిస్టమ్.
ఇక తిను, ఇక తిను, ఆపితే ఎట్లా? ఇది తిను మనతో అంటున్నా.
నేను మొత్తం నమ్మలే, నువ్వు నమ్మలే నమ్మలే.
నేను నువ్వు అంటావని అప్పుడే అనుకుంటున్నా నేను. సరే అయితే ఎట్లయితే మొత్తం అయితే తిన్నా కదా అని అనుకున్నా, కానీ ఇట్లా వంకలు పెడతామని అనిపించింది. ములక్కాయలు తెప్పుకొచ్చినాం, ఇక నాలుగు ఐదు ముక్కలు వేసింది. నాకు నాకు ఎక్కువ వచ్చినట్టున్నావు నువ్వు.
నీ కారు నీకు సేమ్ వేసి నీకు కలర్.
ఏడగొట్టింది నీకు? అప్పుడే కూడా ఒకటి ఉన్నది, ఓడిపోయింది. ఓడిపోయా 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 ఓడిపోయింది.
ములక్కాయ చారు కాంబినేషన్ మస్తు మంచిగా ఉంది. కానీ నేను చూసిరా, నాకు నా గొంత ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్ చెప్తా. అసలు చారు పోసుకుంటే అసలు వాటర్ ఎక్కువ శాతం మొబైల్ తాగరు మ్యాక్సిమం.
శారది శారదం తింటే వాటర్ తాగుతారు బాబా.
నాకు వా అది కూడా జాగ్రత్తలు అంటే నాకు కుక్క అంత చిన్నగా ఉందన్నమాట. ఇవి లప్ప లప్ప అందుకే అందుకే గెలిచిండు లప్ప లప్ప తిని.
అంత చిన్న అసలు నువ్వు పోటీకి రావద్దు.
నేను ట్రై చేస్తున్నా, ఓడిపోయినా కొద్దిగా వెనక ఓడు గెలు గెలవాలని వస్తా అంటారు మళ్ళీ అట్లా చేస్తాను అనమాట.
ఓ అబ్బో, ఎప్పుడు ఓడిపోయినావు, ఎప్పుడు గెలుస్తుంది నువ్వు?
జస్ట్ మిస్ ఒక అప్పడంతో నేను
అప్పడంతోనే పోయినావా? అన్నం లేకుండేనా?
నువ్వు నో నువ్వు నోరు తెరిచినావా? నోరు తెరిచినప్పుడు నా అన్నం ఉందా?
నోరేం తెరవాలి ఇంకా? నువ్వు నీ దాంట్లో అది ఉండనే ఉండే, ఇంకా నోరు తెస్తావు, నోరు తెస్తే ఎట్లుంటుంది ఇంకా?
మరి అందుకే నేను అప్పట్లో అన్నం అయిపోయింది బావ నా చూడు. ఇంకా నువ్వు కావాలంటే కెమెరాలో నిజంగా చెప్పాలంటే
ఓ రైట్ రైట్, నీది అయిపోయింది, అప్పటిలోపు అయిపోయింది, నువ్వే గెలుద్దు. జర్రంతలా పోయింది జర అట్లా కలిసి రాక. సరే తీ, నువ్వే గెలుద్దు కానీ నేను గెలిచిన పుచ్చుకున్నా.
చారు అయితే మంచిగా వచ్చింది. చారు తిన్నాక
ఇది ఎప్పుడు తినాలి ఇవి జర నాకు ఇది చూస్తేనే జర ఇది ఎట్లా తినాలి ఎప్పుడు తినాలి నేను ఆలోచిస్తున్నా.
చల్ల ఈ ఈ పోటీలు అయితే ఇలా ఇలా బాగానే గెలిచింది. ఇలా గెలుస్తారో చూడాలి ఇక.
ఇంకా అదో దమ్ముందా? ఎందుకట్లా?
సరే డన్. ఇక వీళ్ళు అయితే బాగా గెలిచింది కదా, చూద్దాం ఇలా గెలుస్తారా.
Come on one two బాగా పట్టుకుంటారు అయితే.
నాకు పెద్ద పెద్ద పెట్టింది.
అయిపోయింది.
చూడు ఏ ఇద్దరం ఒకసారి నువ్వు కావాలి కావాలంటే చూడు బాబు, అబద్ధం ఆడదు. అలా నువ్వే గెలిచిన ఒప్పుకుంటా నేను. నువ్వు కావాలంటే అలా ఏ చూడు, ఇద్దరం ఒకటిసారి గెలిచాం.
చూసిరా ఇప్పుడు ఎట్లా ఉందో, మాట వరుస కన్నా అంటలేదు గెలిచినామని.
సరే గెలిచిన పో. సరే గెలిచినామన్న ఇంకేమన్నానే గెలిచి ఇప్పుడు అన్నేం గెలవలే అంటలే అన్నాడు, అంటేనేమో అట్లా అన్నా అంటాడు.
సరే ఇక నువ్వు నువ్వంటేనే నాకు ఇవాళ పద్మభూషణ్ అవార్డు వచ్చినట్టే. పద్మభూషణ్, పద్మవిభూషణ్, పద్మశ్రీలు అవన్నీ వచ్చినట్టు అయితే నువ్వంటే
ఏ చూడు గిట్ల చేస్తాడు, ఎప్పుడు నా మీద నేర్స్తాడు, ఎప్పుడు నా మీద అప్పుడు నా మీద.
నువ్వు అనకపోయినా నువ్వు అనకపోయినా చాలు. అప్పుడమైతే తిను తిన్నా.
మొత్తం తిన్నావా? ఇది వచ్చిందా ఇది అసలు కింది మీది
నీది ఎట్టున్నది నాది అట్లే ఉన్నది.
ఎంత క్లియర్ ఉంది
ఇక చాలు ఆడ మర్రే ఇక్కడ పెట్టు.
చూసినా ఓడిపోతాడని మళ్ళీ అంటానని అట్లా అనమాట. అట్లా కానీ ములకాయలు అయితే ఒకటి చెప్పాలంటే ములకాయలు మా చెట్టుకు తెంపుకొచ్చామని చెప్పిన కదా, ములగకాయలు ఈ రోజు పొద్దు ములగకాయలు మా చెట్టు నుంచి పొద్దున ఎంపుకొచ్చి చేసినాం కాబట్టి మస్తు టేస్ట్ ఉంది.
ముల్ ములగకాయలు, ములక్కాయ ములక్కాయలు అంటే ములగకాయలు.
బయట కొంటే ఇట్లుండనే ఉండే మస్తు తేడా ఉంటుంది, అవునా కదా?
ఉండయి పాయింట్. మనం తెంపుకురాగానే వండుకుందాం. ఇవాళనే తెంపుకొచ్చి ఇవాళనే వండుకున్నాం. ఇప్పుడు బయట తెచ్చి అయితే వాళ్ళు తెంపుకొచ్చిన తర్వాత నాలుగు రోజులకు కాక అమ్ముతారు కాబట్టి ఒక్కొక్కటి కొన్ని వాడిపోయి ఉంటాయి, కొంచెం టేస్ట్ ఉండయి, కొన్ని ముదిరిపోయి ఉంటాయి, కొన్ని సప్పగా ఉంటాయి, కొన్ని
ఇవైతే ఇవి ముదిరివి కూడా టేస్ట్ ఉంటాయి. మొన్న ఒకసారి కప్పు చేసుకున్నప్పుడు అయితే అంటే తెంపంగానే వేసేస్తాం కాబట్టి కూరగాయలు ఇప్పుడు వంకాయ చెట్టు కూడా తెంపంగానే ఉంటా కొంచెం ఫ్రెష్ మంచి టేస్ట్.
ఉంటాయి. మన చెట్టు బాగుంటాయి.
ఇక ఇద్దరు మూడు అయితే కొంచెం అట్లా అనిపిస్తాయి.
వంకాయనైతే బాగుంటుంది, తెంపంగానే వండుకుంటే మస్తు ఉంటుంది వంకాయ టేస్ట్.
వంకాయ ముద్ద వంకాయ వండిస్తే కథం అంటాడు.
కట్టుకునేసరి ఐస్ క్రీమ్ తిన్నట్టు, ఐస్ క్రీమ్ తిన్నట్టు తినొచ్చు,
ఐస్ క్రీమ్ పంట ఐస్ క్రీమ్ అన్నా తినన్నా వద్దు ఆలోచిస్తారు, వంకాయ అయితే అట్లా ఆలోచించాడు, ఎందుకంటే అది హెల్దీ కాబట్టి. ఐస్ క్రీమ్ అంటే చీమిడి వస్తుంది అని చెప్పి అట్లా అనమాట.
బాగుంటుంది. షిట్
మ్యాక్సిమం మేమైతే పండించుకుందాం అనుకుంటే అసలు ఎప్పుడైతే మా ఇంటి వెనక ఇది ఎప్పుడైతే ఏముందో అది.
అంతే.
ఓకే డన్. ఈరోజు అయితే ఇక బాగా గెలిచిండు. నెక్స్ట్ పోటీ
ఇక ఇవాళ నీళ్ళు తాగుతుంది ఈమె, ఎప్పుడైనా నీళ్ళే తాగుతుంది. కానీ నీళ్ళు అయితే పక్కా తాగుడు. ఇక ఏదైనా పప్పుచారు కూడా నీళ్ళు తాగిందంటే అర్థం చేసుకోవాలి ఇక మనమే.
నాకు చాలు మళ్ళీ. నేను ఫస్ట్ అసలు ముంచి పెట్టినా, అసలు మధ్యలో డిస్టర్బెన్స్ అనుకున్నారు, ముంచి పెట్టినా నీ ఊకలు ఇల్లు అవుతుంటారు, ఈ పప్పుచారు కదా తింటుండొచ్చు అని నేను అనుకున్నా, కానీ కాలే.
సాధ్యం కాదు అది కాని పని తీసి అబ్బాయి కూకో. ఇక నీళ్ళు తాగాల్సిందే నువ్వు.
చెప్తున్నా అందుకే నేను నేను నీళ్ళు తాగుతా ఖచ్చితంగా, నాకు కాదు.
తాగు.
అట్లా. ఓకే.
ఒక్కోసారి గెలిస్తే ఒక్కోసారి ఓడిపోతుంది అంతే. నీళ్ళు తాగి గెలవదు. నీళ్ళు గెలిచిందంటే నీళ్ళు తాగి గెలిచినట్టు కాదు, ఆ పద్ధతి ప్రకారమే తింటుంది. అదే ప్రకారం ఒక్కోసారి ఓడిపోతుంది, ఒక్కోసారి గెలుస్తుంది. అట్లా అది ఇవాళటి పోటీ.
అంతే ఉంది
ఇవాళటితో వార్తలు సమాప్తం.
పోటీ. నెక్స్ట్ ఇది శనివారం సాయంత్రం పోటీ అనమాట. నైట్ తీస్తున్నాము నైట్.
శనివారం
ఇక మళ్ళీ సండే రోజు ఏమైనా చేసుకుంటామో లేదో తెలియదు. ఇక తెల్లారితే తెచ్చితే వండినట్టు చికెన్ మటన్, లేదంటే పప్పు
జెండవందనం తెల్లారితే జెండవందనం ఉంటుంది, కొంచెం ఆలోచించి తెచ్చుకోవాలి అంతే.
వీలైతే, లేదంటే వెజ్ ఏమన్నా ట్రై చేస్తాం. ఈసారి మా అత్తమ్మతో చేద్దాం అనుకుంటున్నాం, చూస్తాం, ట్రై చేస్తాం.
ఓ అదే
మా అత్తమ్మతో చేయండి లేదా కామెంట్ చేయండి. నిజంగా చెప్తాను, మా అత్తమ్మ నేను బావ అయితే ఓడిపోతాడు. బావ మా చేయదు.
నేను అయ్యా అయ్యా నాకు ఆ మొత్తం నేనే చేస్తాను, నువ్వు చేసుకో. మీ అత్త కోడలు అంటే మీరు చేసినా నడుస్తుంది.
మా అత్త కోడలు మా అత్త మొత్తం చేయమంటారా, మా మా అక్కతో చేయమంటారా కామెంట్ చేయరు. మా మీరు ఎవ్వరితో చేయమంటారు వాళ్ళతో చేస్తాం. నెక్స్ట్ కామెంట్ మా అత్తమ్మతోనే స్పెషల్గా చేయమంటారా, లేకపోతే మా అక్కతో చేయమంటారా, లేకపోతే ముగ్గురు ముగ్గురు చేయమంటారా?
చేస్తుంది చేస్తుంది. ఇక మా అమ్మనైతే జర మెత్త మెత్తడి చేదంటే ఏ ముగ్గురైనా సాధ్యమవుతుంది, సాధ్యం కాదు.
ఇడ్లీ చేస్తా
చూద్దాం, ముగ్గురు చేస్తే ఇద్దరే అమ్మతో చేస్తే ఒకసారి
కదా ఏమో కానీ అత్తమ్మతో మా అత్తమ్మతో అయితే నేను చేద్దాం అనుకుంటారా, మరి మా అత్తమ్మతో చేయమంటారా మా అక్కతో చేయమంటారా కామెంట్ చేయరు. మీరు ఎవరితో చేయమంటారా వాళ్ళతో చేస్తాను. నెక్స్ట్ కామెంట్ని బట్టి తిండి పోటీ. ఈ పర్సన్ అయితే ఉండడు, ఈ పర్సన్ కామన్, ఈ పర్సన్ కామన్ ఎప్పుడు.
అంతే పక్క. నేనుండే ఎప్పుడు తినడానికి బాగా అలవాటు.
మరి నువ్వు తప్పించుకుంటావు. నువ్వు ఇప్పుడు మొన్న తినలే నిమ్మలంగా తిన్నావు, నేనేమో ఆమం తిన్నా అసలు తిన్న ఫీలింగే లేదు నాకు. పరోటా నాలుగు తిన్నా తిన్న ఫీలింగే లేదు. ఇప్పుడు నేను పోటీ పెట్టుకున్నప్పుడు ఏదో తింటా, దాదా నా వంతు అయిపోతుంది. బావంతుదేమో మంచి నిమ్మలంగా కూర్చొని తీసుకుని తింటాడు. ఇంకా పోటీ లేకపోవడం మంచిది.
అంతేనా?
మళ్ళీ నిమ్మలంగా మంచిగా తినొచ్చు.
సరే నేను ఉండకు మరి రేపటి నుంచి నువ్వు, నేనే ఉంటాను ఇట్లా.
నువ్వమ్మ సరే అమ్మ నువ్వు
వండిపెట్టు బిర్యానీలు మటన్లు చికెన్ అన్నీ వండిపెట్టు, నేను దీన్ని కూడా కూర్చుంటాను పొడి పెట్టుకొని. ఇంకేంది, నువ్వు తినకు, నేనే తింటా.
సరే. ఏ వద్దు నడు అంత నో నడు.
అటు కూర్చో, చిట్టు చిట్టు చిట్టు. అమ్మా
మా వాడు మొత్తం కొంచెం వస్తుంది. సామ్నికి సామ్నా. ఓకే డన్, బాయ్ బాయ్ అందరికి good night.
అది తిను మరి, అడిగించి అది తీసేస్తే. Okay right, good night. Night ఇది నైటే.
అప్పటి నుంచి ఎట్లా కామెంట్ చేయరు. Okay bye done.